ఏ మాకు కూడా మా హస్బెండ్‌కి మాకు కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయండి. మా ఇద్దరి మధ్యలో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ మాకున్నాయి.
ఉన్నాయండి?
సో, ఈవిడ ఈవిడ చేసిన డిస్టర్బెన్సెసే అవి కూడా.
హ్మ్.
ఈవిడ క్రియేట్ చేసిన డిస్టర్బెన్సెసే వాణి క్రియేట్ చేసినవే.
హ్మ్.
సో, అందుకనే మా ఇద్దరం కూడా సెపరేట్, సెపరేట్ అవుదామని డిసైడ్ అయ్యాం.
ఆ! ఏదో చెప్పుంటారు.
అతను ఆహ్, సో, ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు నేను కూడా నీకు సెపరేట్‌గా ఉంటానని చెప్పేసి తను కూడా ఇది చేయడం జరిగింది.
హ్మ్. అవునండి.
హ్మ్. నిజంగా అండి. అంటే ఆయన మీ మీద ఉన్న నమ్మకం గాని, మీరంటే ఒక స్వాతంత్రం ఇవ్వడం గాని, ఇయన్నీ కూడా చాలా మెచ్చుకోదగిన విషయం అండి.
యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీ అండి.
ఆయనలో గొప్ప
వాళ్ళంతా చాలా మంచి ఫ్యామిలీ. ఆహ్, అంతా జ్యుడిషియల్ ఫ్యామిలీ.
హ్మ్.
ఆహ్, బా సపోర్ట్ చేశారు.
హ్మ్.
కొంచెం ఈవిడ చేసిన డిస్టర్బెన్సెస్ వల్ల అతను కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యారు. అలాంటి సిట్యుయేషన్స్ కొన్ని అలా స్టాండ్ అయ్యి ఉండాల్సొచ్చింది మరి.
హ్మ్.
ఆహ్, ఇంకా ఖచ్చితంగా ఇంక మరి ఇదే కంటిన్యూ చేద్దాం అని అనుకుంటున్నాను అంతే.
హ్మ్.
ఇంక మరి ఇంకా ఇందులో ఇంకొక డెసిషన్ అంటూ లేదు.
హ్మ్.
ఇంకో సెకండ్ డెసిషన్ లేదు.
మా శ్రీ
ఆ! ఇప్పుడు శ్రీనివాస్ గారితో ఏదన్నా అంటే ఏదో మీరు హీరోయిన్ అనుకోండి, సార్ హీరో అనుకోండి. ఏదన్నా ఒక డైలాగ్ చెప్పగలరా? సరదాగా. శ్రీను టైప్‌లో ఏదో అలాగేదన్నా డైలాగ్ అండి. వాసు అని మాకు మేము టూర్ వెళ్ళామండి. ఫారెన్ టూర్ వెళ్ళామండి. ఒక ఆవిడ గుంటూరు నుంచి ఉండేదాడు. వాసు అని అస్తమానం హస్బెండ్‌ని చాలా ఎంకరేజ్ చేసేదండి ఆవిడ. వాసు, వాసు అని అనమాట. మేమందరం చాలా నవ్వుకునేవాళ్ళమండి. ఎంత ప్రేమగా మాట్లాడుతాం. మా మా ఆవిడ అలా మాట్లాడేది కాదు.
<chuckles>
మిగతా వాళ్ళు ఆవిడొక్కతే ఎంత ప్రేమ వాసు అలా అనమాట అండి. మా శ్రీనివాస్ గారు దువ్వ ఇప్పుడు <chuckles>
నేను రాజా అని పిలుస్తాను. రాజా అని పిలుస్తాను.
రాజా అని పిలుస్తారు. ఓకే. ఓకే. ఎప్పుడైనా కోపం వచ్చిందండి రాజా గారి మీద?
లేతే ఆహ్, రా
నాకెప్పుడు రాదండి. నాకెప్పుడు, నాకెప్పుడు కోపం రాలేదు.
ఆ!
కోపం రాదు.
హ్మ్.
ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఆ వ్యక్తి మీద ఎవరికీ కోపం రాదు.
ఆ ఆయనలో ఆయన ఇంకా అంటే బాగా నచ్చిన అంత ఇంకా ఇంతవరకు చెప్పని విశేషాలు మీకు చ ఆయనతో సాన్నిహిత్యంగా ఉన్నారు.
ఇంకేమన్నా బ
నేను ఆల్రెడీ అందరికి చెప్పిన విషయాలే. అతను బాగా సెల్ఫ్ రెస్పెక్ట్ పర్సన్ తను. ఆహ్, చాలా మంచి విలువలున్న వ్యక్తి.
హ్మ్.
చాలా ఆహ్, కర కరప్షన్‌కి వాటికి అన్నిటికి దూరం.
హ్మ్.
ఆహ్, ప్రజల పక్షపాతి, పేదల ప్రజల పక్షాన ఉంటారు.
అవునండి.
పేదల పక్షాన ఉంటారు. పేదల కష్టం అంటే చలించిపోతారు. ఇలాంటి చాలా చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి అతనిలో.
హ్మ్.
చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్, చాలా ముక్కుసూటిగా ఉంటారు. నిజాయితీగా ఉంటారు.
హ్మ్.
అసలు అబద్ధం అనేది ఎప్పుడు చెప్పరు. అసలు అబద్దాలంటే అతనికి నచ్చవు.
హ్మ్.
చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటారు.
అవునండి.
నేను సరదాగా అడుగుతున్నాను. ఒకవేళ ఆయనకి ఇంకొక అమ్మాయి నచ్చిందనుకోండి. ప్రేమించాలి అని ఊరికే సరదాగా అడుగుతున్నాను. అసలు అంటే మీ మనస్తత్వం ఐఏఎస్‌లో ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారండి ఐఏఎస్, ఐపీఎస్‌లో? మీ మీద ఒక ఆరు నెలలు లేకపోతే వన్ ఇయర్ పోయిన తర్వాత ఇంకో అమ్మాయితో ఇష్టపడుతున్నారని తెలిసిందనుకోండి.
ఆ!
మీరు ఆ!
అతనికి, అతనికి ఇంకా నచ్చి ఆహ్, నచ్చి ఇంకొక అమ్మాయి నచ్చుతుందని నేనెప్పటికి మరి అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు. అంటే ఒక్కసారి మాధురిని ఆ మాధుర్యం చూసిన తర్వాత
హ్మ్. ఇప్పుడు ఉగాది పచ్చడి ఉంటే అన్ని టేస్ట్‌లు అందులో ఉంటే ఇంకో టేస్ట్ కోసం చూడాల్సిన అవసరం ఏముంటది చెప్పండి.
ఇంకొక
సో, అతను ఇంకొక అమ్మాయి వైపు ఎప్పటికి చూడరింక.
చూడరు. ఆ నమ్మకం మీకు ఉంది.
మీకు
వంద శాతం.
అంటే అన్ని అన్ని రుచులు చూపించేస్తున్నారు ఆయనకి.
అంతే. వంద శాతం అతను ఇంకొక ఇంకొక అమ్మాయిని చూడరు. తనింక రాజకీయాలు, ప్రజలు ఇదే జీవితం గాని, అమ్మాయిలు ఆ జీవితం అనేది ఇంకా అతని లైఫ్‌లో ఇంకొక చాప్టర్ మరుండదు.
హ్మ్.
నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి భార్య కూడా మీలాగా భర్తకి ఏం కావాలో అలా చేసి పెడితే, అలా ఇస్తే
ఇప్పుడు ఏ భర్త కూడా ఎక్కడ ఎటువైపు చూడరు.
చూడరండి. వీళ్ళు ఏదో నాకు తెలిసినంత వరకు మీలాగా కోఆపరేట్ చేయటం కానీ ఏ విషయంలో అయినా కానీ.
ఏండి ముందు నుంచి మీకదే చెప్తున్నారు. అతనేం చెప్తున్నారంటే అతని రాజకీయ భవిష్యత్తుని నాశనం చేయిద్దామని.
హ్మ్.
అతన్ని కంప్లీట్‌గా ఆహ్, ఉండకుండా నామరూపాలు లేకుండా చేసేద్దామని.
హ్మ్.
ఊర్లోంచి లేకుండా చేసేయాలని. చేసేసి ఆ రాజకీయాన్ని ఇతను ఈవిడ లాక్కోవాలని ట్రై చేసిందండి.
హ్మ్.
పాపం చాలా ముప్పై ఇయర్స్ నుంచి చాలా కష్టాలు అనుభవించారతను. చాలా మానసిక క్షోభకు గురయ్యారు తను.
అవును. అవును. హ్మ్. ఇంకా విషయం ఏంటంటే హ్మ్.
చాలా మంచి మనిషి పాపం. హ్మ్. చెప్పండి.
మాధురి గారు మీ గొప్ప మీ గొప్పతనం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఏ నియోజకవర్గంలో నిలబడినా మీరు గెలుస్తారండి. మీ అభిమానులు అంత ఉన్నారు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను అండి.
చ నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారండి.
యూత్
మొన్న వాణి ఇంటికొచ్చి అటాక్ చేసి పవర్ అవి కట్ చేసినప్పుడు కూడా ఆహ్, చాలా మంది ఫోను చేసారు.
ఆ! హ్మ్.
"మేమొస్తాము. మేము అక్కడికొచ్చి నిలబడతాము. మీకు మీ మీరిప్పుడు ఫోను చేయండి మేమొస్తాం" అని కడప నుంచి కూడా "మేమొస్తాము.
హ్మ్.
మేము దగ్గర ఉంటాం అక్క. మీతో ఉంటాము. మీకు సపోర్ట్ చేస్తాము.
హ్మ్.
మీకు ఏ అవసరం ఉన్నా చెప్పండి" అని చాలా ఫోన్స్ చేసారండి. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నిజంగా.
హ్మ్.
మీకు ఏదన్నా మరి నిజంగానే రాజకీయ ఛాన్స్ ఏమైనా వచ్చిందనుకోండి, ఏదైనా పార్టీ వాళ్ళు
నాకు రాజకీయ ఛాన్స్ అలాగా ఏమి లేదు గానీ, శ్రీనివాస్ గారికి రాజకీయాల్లో సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని మినిస్టర్‌గా చూడాలని నా కోరిక.
పిలిచారనుకోండి. హ్మ్.
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ వచ్చాయనుకున్నారు ఎవరున్నా, వాడు బ్రహ్మాండంగా దూతాడు.
మీరే ఒక
మరి అందరూ దువ్వే ఉంటారు,
<laughs> అంటే వైసీపీలో ఇంకా దువ్విన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మచ్చుగా ఉన్నారు.
మరి ఎప్పుడు బయటకు వస్తాయో కూడా చెప్తే.
వచ్చాయి, ఎప్పుడో ఒకసారి వచ్చాయి, దాని టైం ఉన్నప్పుడు దొరుకుతాయి.
ఓకే. అండ్ నాకు తెలిసినంత వరకు నేను అనుకుంటున్న నేను అనుకునేది ఏంటి అంటే, ఆయన నిన్న ఉంది కదా కోర్టు ప్లాన్ ఒకటి, ఆయనకి కోర్టుకు వెళ్ళేది ఒకటి ఉంది. సో దాన్ని తప్పించుకోవడానికి తిరుమల ప్లాన్ పెట్టారని మేము అనుకుంటున్నాం. మరి మీరేమంటారు?
అంతే నువ్వు నేను చెప్పింది ఏందమ్మా నీకు, ఇది ఆఫ్టర్ ఆల్ ఊరికే ఇది చిన్న శాంపిల్ ఊరికే వదిలినాడు. ఇంకా రాబోయే రోజుల్లో ముందు ముందు భయంకరమైన ప్లాన్లు ఉన్నాయి. కులాల మధ్య చిచ్చు పెడతాడు, మతాల మధ్య చిచ్చులు పెడతారు, కొట్లాట్లు అవుతాయి, లా అండ్ ఆర్డర్ ఇష్యూ చేస్తారు. ఆ ఎవడన్నా రెచ్చిపోయి అవి ఉంటాయిలే, మామూలుగా ఇంకా ఉండాలి, టైం ఉండాలి నీకు.
అండ్ మొన్న పేర్ని నాని ఒక ఛాలెంజ్ చేశారు. ఆ ఛాలెంజ్ చేసిన తర్వాత జన సైనికులు ఇంటి దగ్గరకు వస్తేమో దాక్కున్నారు. దాని తర్వాత మళ్ళీ ఆయన స్పెషల్ గా ప్రెస్ మీట్ పెట్టి మీ అంతు చూస్తా, అసలు నా ఇంటికి రావడానికి మీరెవరు అని అన్నారు. అదేంటి మరి ఇంటికి వచ్చినప్పుడు దాక్కోవడం ఎందుకు, మళ్ళీ బయట ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు?
అసలు పవన్ కళ్యాణ్ని జన సైనికుల్ని, జనసేన పార్టీని, తెలుగుదేశం పార్టీని అప్పుడు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, మా పార్టీ అధికారంలో ఉండింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మొన్న ఎన్నికలు జరిగే వరకు కూడా వీళ్ళకి అధిక వీళ్ళకి మంత్రి పదవులు ఇచ్చింది. ఎందుకంటే ఈ మాదిరి మరగమనే కుక్కకేసినట్టు బిస్కెట్లు కుక్కకు కుక్కకు పెడిగ్రీ వేస్తారు, వీళ్ళకి మంత్రి పదవులు ఇచ్చాడు, అంతే తేడా, ఇంకేం లేదు. ఇష్టానుసారంగా మాట్లాడినారు. మరి మాట్లాడినోడు అంత దొమ్మ ధైర్యం ఉన్నవాడైతే ఇంట్లోనే ఉండాలి కదా పేరున్నాని. మరి ఈ ఆడ బెంగళూరుకో లేదంటే హైదరాబాద్కో పోయి ఉంటాడు. మరి కిట్టుకోడు ఊరికే అన్యాయం అయిపోయినాడు. వాడికి వాడు ఏదో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకునేవాడు, వాడిని తీసుకొని వచ్చి ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి వాడిని అన్యాయం చేసి, వాడు బ్రహ్మాండంగా రీల్స్ చేసుకుంటా వాడు ఎంజాయ్ చేసుకుంటా ఉంటే వాడిని తీసుకువచ్చి ఇచ్చేసాడు. ఎట్టా పేరు నాని గెలిచడం తెలుసు. నేను ఓడిపోయినాను, ఇంకా రాజకీయ జీవితంలో ఆయన ఏదో సన్యాసం తీసుకుంటున్నానని చెప్పటం, నేను సన్యాసం తీసుకుంటా కదా ఎందుకులే ఊరికే నేను ఇంకా నేను ఎమ్మెల్యేగా ఓడిపోయి సన్యాసం తీసుకున్నానని అనిపించుకునేది ఎందుకులే అని చెప్పి మంత్రి పదవి తీసుకొని మంత్రి చేసినాడు, ఎమ్మెల్యే అయిపోయింది. ఆ గడువు అయిపోయిన తర్వాత వాళ్ళ కొడుక్కి టికెట్ ఇప్పించినాడు. అది జరిగింది. వాడిని ఊరికే గుల్ల చేశారు తప్ప ఈయన మచిలీపట్నంలో పెరిగి కట్టలు కట్టింది ఏందమ్మా? నువ్వు అంత శుద్ధంగా చేసి ఉంటే ఎందుకు ఓడిపోయినావు మచిలీపట్నంలో నువ్వు? నీ కొడుకు నీ కొడుకు ఎందుకు ఓడిపోయినాడు? ఏం అంతా అదే ముందు సున్నానే ఉండేది, ఏముండదు.
హుహు. సో తిరుపతి లడ్డు వివాదం గురించి మాట్లాడుకుంటే ఆహ్, చాలా వరకు ఆహ్, జులైలో వ- వచ్చింది. ఆహ్, జులైలో ఒక నోటీస్ అనేది వచ్చింది. ఏంటి మనకి ఆహ్, కల్తీ జరిగింది లడ్డు అనేది. మరి అంతే అన్ని రోజులు ఆగి ఆగస్ట్లో ఎందుకు మీరు రివీల్ చేశారు? ఆహ్, అది జులైలోనే చెప్పుండొచ్చు కదా మీరు. ఈ మధ్యలో మీరు ఏం మంతనాలు జరిపారు అని అంటున్నారు.
నీకు ఒకటి తెలుసమ్మా, ఈ కామర్స్ టెండర్స్ అని, ఇది ఈ కామర్స్ టెండర్లు వేస్తారు. టెండర్లు వేసినప్పుడు ఆరు నెలలు అది దాని గడువు. కూటమి ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అయింది?
వంద రోజులు.
మూడు నెలలు. మరి మన ప్రభుత్వం ఉన్నప్పుడే కదా టెండర్లు వేసింది. ఆడ బొక్క దొరికిపోలా ఎవడైంది? ఇంకేంది దాంట్లో మాటలేమన్నా? ఇంకా ఆ చిన్న లాజిక్ తెలియకుండా ఎట్ట మాట్లాడతారు? ఆరు నెలలకు ఒక్కసారి ఈ టెండర్స్ని పిలుస్తారు. మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది టెండర్లు. మరి అది సప్లై చేసింది ఎవరు? మన పార్టీలో మన పార్టీలో ఉండే మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కదా ఆ టెండర్ తీసుకునిందోడు. మరి ఆ టెండర్ తీసుకున్నవాడు మనకి ఎంతో ఎంతో ముట్ట చెప్పుంటాడు కదా, ధర్మారెడ్డికో సుబ్బారెడ్డికో లేదంటే కరుణాకర్ రెడ్డికో జగన్ అన్నకో జారసండి అని చెప్పి చేరుస్తుంటారు కదా. మరి ఇంకేంది పంచాయతీ? మనం మన ప్రభుత్వం మనం అధికారంలో ఉన్నప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు టెండర్ వేసుకునింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయింది. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఈ గోల్మాలు జరిగినాయి. మరి వీళ్ళ ఎందుకు వృద్ధి ఏంది ఇంకా? ఎంత అన్ని అర్థం కాల సీన్ ఇంకేంది అలా ఊలే అంగ అయిపోయింది కథ.
అంటే జులైలో బయటపడితే మళ్ళీ దాన్ని ఎందుకు ముందుకు మీకు తెలిసినప్పుడే చెప్పొచ్చు కదా, మీరెందుకు టైం తీసుకున్నారు అని.
ల్యాబ్ రిపోర్ట్లు రావద్దా? ఏమ ఏమి బ్లడ్ టెస్ట్లా అటు పోయి ఇటు తీసుకొని వచ్చేదానికి? లేదంటే ఏమన్నా బీపీ చెక్ చేస్తారా, లేదంటే ఏమన్నా షుగర్ చెక్ చేస్తారా? ఊరికే ఇటు గుచ్చి ఆ మిషన్ మీద చెప్తే ఇంత ఉండదు నీకు బీపీ షుగర్ అనేదానికి. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం అది.
దేశం నలుమూలలుగా ప్రపంచంలో మన తెలుగువారు ఎక్కడున్నా కూడా స్వామిని ఒకసారి దర్శించుకోవాలి పోయి అనే ఉంటుంది వాళ్ళ మనసులో, ఎప్పుడు వాళ్ళ గ్యాప్ దొరికినా కూడా. అటువంటి దాన్ని ఈ విధంగా వీళ్ళు భ్రష్టు పట్టించినారంటే మా పార్టీ వాళ్ళే ఒప్పుకుంటాము, మా వైసీపీ పార్టీ వాళ్ళే.
ఓకే.
చూద్దాం ఏమి సిట్లు వేస్తారో ఏంటి, ఎన్ని సిట్లు వేస్తారో ఏంటి. జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు జైల్లో ఉన్నాం, ఇంకా ఉంటాం పోతాం, మళ్ళా పంపించండి. బట్టలు కూడా రెడీగా పెట్టుకున్నాడు బ్యాగులో.
అండ్ ఆహ్, పవన్ కళ్యాణ్ గారు దీని మీద ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. నిజం చెప్పాలంటే లడ్డు ఆహ్, కలుషితం అయిపోయింది అని. మరి అలాంటప్పుడు వైసీపీ వాళ్ళు వీళ్ళు చేస్తున్న ఆరోపణలకి మేము ప్రాయశ్చిత్త దీక్ష చేస్తామని ముందుకు రావడం ఎందుకు? అలాంటి దీక్షలు చేయడం ఎందుకు? ప్రతి నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళు.
ఎవరు వైసీపీ వాళ్ళ తప్పు చేసిన నా కొడుకులు చేస్తారు
ఈయనంటే పవన్ కళ్యాణ్ గారంటే లడ్డు ఆహ్, తిరుమలలో అలాంటి ఒకటి అపచారం జరిగింది. దాని మీద ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కాబట్టి దీక్షలు
అంటే ఈ రోజు ఈ రోజు అంశం మీరు మాట్లాడుతున్నారు, ఈ రోజు మా పార్టీ వాళ్ళు వచ్చిందని అంతే కదా.
హ్మ్.
ఎవరైనా పెళ్ళాలతో పోయినారా? ఆడవాళ్ళు ఎవరైనా మొగుడిని తోడుకోమయ్యారా?
హుహు.